లాస్ట్ వీక్ నేను కొత్తిమీర చట్నీ చేశానండి. ఊరికే పాడైపోతుందని ట్రై చేశాను. ఇంకా చూడండి, నచ్చిందని చెప్పేసి ఈసారి మా అన్నయ్య మళ్ళీ చేయమని చెప్పి తీసుకొచ్చాడు. కానీ రెండు కట్టలు మూడు కట్టలు అంటే ఓకే, కానీ మా అన్నయ్య చూడండి ఇంత క్వాంటిటీ తీసుకొచ్చి చేయమన్నాడు. సో నేను ఇప్పుడు ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి ఇంగ్రీడియంట్స్ అన్నీ ఎక్కువగా తీసుకున్నాను. బట్ మీరు మాత్రం కొంచెం కొంచెం తగ్గించి తీసుకోండి. ధనియాలు, ఎండుమిర్చి, జీలకర్ర, పల్లీలు, నువ్వులు తీసేసుకోండి. అండ్ నేను ఎండుమిర్చితో పాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేస్తున్నాను. నేను ఎక్కువ క్వాంటిటీలో చేస్తున్నాను కాబట్టి రెండు యాడ్ చేశాను. మీరు చింతపండు కానీ టమాటా కూడా it's it is optional. మీకు చింతపండు ఇష్టమైతే చింతపండు తీసుకో.
అదర్వైజ్ టమాటో. బట్ నేనైతే రెండు కాంబినేషన్గా తీసుకుంటాను. కొంచెం టేస్ట్ ట్యాంగీగా బాగుంటుంది.
స్వాదిష్టః.